Report advises tea and coffee in moderation. It says caffeine should not exceed 300 grams per day. And how much is that? Around 3 cups. As for alcohol, it's a strict no, not even light drinking.
మీకు అర్థమైపోయి ఉంటుంది ఏం చెప్పిందో ఆవిడ. సో కాఫీ అనేది చాలామందికి, నాకు కూడా సో చాలా ఎక్కువ తాగేదాన్ని అండి, ఇప్పుడు తగ్గించాను. సో ఇలాగా కాఫీ అనేది 3 to 5 cups కన్నా ఎక్కువ తాగకండి, అది మోడరేట్ డ్రింకింగ్ అన్నమాట. సో దానికన్నా ఎక్కువ తాగుతూ ఉంటే మీకు వేరే ఇష్యూస్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఏంటి ఆ ఇష్యూ అనేది ఏంటంటే, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మంచిది కాదు, చాలా తగ్గించాలి. ప్రెగ్నెన్సీ లేడీస్ ఒక 2 కప్స్కే పరిమితం అయిపోవాలి. ఇంకోటి ఏంటంటే గ్యాస్ట్రైటిస్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువగా అయ్యే ఛాన్సెస్. మరి ఎక్కువ తాగేస్తున్నారు అనుకోండి, 6 కప్స్ ఇంకా దాటేస్తున్నారు అనుకోండి, ఎముకలు వీక్ అయిపోతాయి, కాల్షియం అక్కడ తేడా వెళ్ళిపోద్ది. సో కాఫీ లిమిట్లో తాగండి.